రైట్. ప్రభునందు ప్రియులారా, ప్రభుని యేసుక్రీస్తు వారికి దేవుడు ఎంత ఆధిక్యత ఇచ్చాడో, లేకపోతే అబ్రహాముకి దేవుడు ఎంత ఆధిక్యత ఇచ్చాడో, ఇస్సాకుకి, యాకోబుకి, ఇజ్రాయేలు జాతికి, ప్రపంచంలో ఇజ్రాయేలు దేశానికి ఎంత ఖ్యాతి కీర్తి ఇవ్వాలని కోరుకున్నాడో మీకు నాకు కూడా అదే ఇవ్వాలని కోరుకుంటున్నాడు దేవుడు. దేవుడికి పక్షపాతం లేదండి, దేవునికి పక్షపాతం లేదు. పేతురు మొదటి పత్రిక 1:17లో దేవునికి పక్షపాతం లేదు. అపోస్తలుల కార్యము 10:34 వచనంలో దేవునికి పక్షపాతం లేదు. రోమపత్రికలో కూడా దేవునికి ఏమి లేదంటే పక్షపాతం లేదని చెప్పాడు. దేవునికి పక్షపాతం లేదు అంటే అబ్రహాముకి అంత ఉన్నత స్థితినిచ్చి నిన్ను చిన్న స్థితిలో లేదా పూరు గుడిసెలో పెట్టాలనుకోడు. దేవుడు తన బిడ్డలని ఎంతో అత్యున్నతమైన స్థితిలో చూడాలనుకున్నాడు. కానీ మనమేనండి వెనక దేవుని మాట వెనక వీళ్ళందరూ ఇలా ఉన్నారు. మనమే వెనక దేవుని మాట మనం వెనక. తల్లిదండ్రుల మాట విన్న వాళ్ళు బాగుంటారండి, అలాగే దేవుని మాట విన్న వాళ్ళు చాలా బాగుంటారండి. మనం మేలు కొరకని చెప్పాను కదా. కాబట్టి ఇక్కడ ఏం చెప్పానంటే రోమపత్రిక 5:3 వచనం, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష ఉండాలండి. మనిషి యొక్క జీవితానికి పరీక్ష ఉండాలి. చెప్పాను కదా, మీ పరీక్షలు ఎవరుంటారు? పరీక్షలు ఏముంటాయి? పాస్ ఫెయిల్ ఉంటాయి, ప్రశ్నలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి పరీక్షలో. ఈ పరీక్షలో మన దగ్గర అంటే ఆ 10 ఆజ్ఞలు, అయితే 613 ఆజ్ఞలు, అయితే ఆ 2 ఆజ్ఞలు, ఆ ఒక ఆజ్ఞ దేవుడు ఎందుకు ఇచ్చాడో తెలుసా? పరీక్షించడానికి ఇచ్చాడు అని చెప్పాను. 2 అంటే ఈ పరీక్ష కోసం మరి ఇంకొక వాక్యం చెప్తాను. ఇందాక చెప్పాను కదా, యాకోబు పత్రిక 1:2 వచనంలో, నా ప్రియ సహోదరులారా, లేకపోతే నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. దేనికి కలగాలండి? మన వాళ్ళు ఏం పరీక్ష చేస్తున్నారు? నీకు లోన్ ఏదో కొంత ఉంది, దాన్ని బొంబాయి అట్టుకెళ్ళాలి, పరీక్ష చేయాలి. లేకపోతే నీ బ్లడ్ నీ ఇది ఏది డాక్టర్లు వస్తున్నారు పరీక్షిస్తున్నారు, లేకపోతే ఏం పరీక్షిస్తున్నారు? నీ బ్లడ్ పరీక్షించాలి, నీ యూరిన్ పరీక్షించాలి, నీ కళ్ళు ఉంటుంది కదా, అడెవడో టీబీ డాక్టర్లు, ఇవన్నీ పరీక్షిస్తారు. విశ్వాసమును పరీక్షించుకోండి. అమూల్యమైన విశ్వాసం, మన విశ్వాసము అమూల్యమైన విశ్వాసం. ఈ విశ్వాసానికి పరీక్ష పెట్టాలి. పరీక్ష పెట్టేవాడు దేవుడు. పెట్టు పరీక్ష రావాలి, దానికి రావాలి పరీక్ష. అమూల్యమైన విశ్వాసం. కాబట్టి పరీక్ష. మొన్న ఒక ఆయన ఒక వాక్యం చెప్తూ చక్కటి మాట చెప్పాడు. హైదరాబాద్ నుంచి వచ్చారు ఆయన, ఐజాక్ గారని. మా దగ్గర ఎక్కడో అన్నీ తీసేసే షాపులు ఉన్నాయి, అన్నీ తీసేస్తారు కదండి. అన్నీ పోగొడతాం, అన్నీ తీసేస్తాం, అన్నీ చేస్తాం అంటారు మనుషులు ప్రపంచంలో. కానీ పాపములను తీసివేసే షాప్ ఎక్కడైనా ఉందా?
పాపములను తీసివేసే కొట్టు ఎక్కడన్నా ఉందా? పాపములను తీసివేసే మొనగాడు ఈ భూమి మీద ఎవడైనా ఉన్నాడా? దేవుడు గాక, యేసుక్రీస్తు గాక. లేరండి, లేరు, లేరు. దేవుడు పాప క్షమాపణ యేసుక్రీస్తు వారు అనుగ్రహించాడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:7 మన అపరాధములకు క్షమాపణ, మన పాపమునకు విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది అన్నాడు. దేవుడండోయ్, యేసుక్రీస్తు వారు పాప క్షమాపణ కలిగించాడనంటే నేను ఒప్పుకోను. మళ్ళా దేవుడు యేసుక్రీస్తు ద్వారా పాప క్షమాపణ భిక్ష పెట్టాడు దేవుడు మానవ జాతికి. పాప క్షమాపణ భిక్ష దేవుడు పెట్టాడు యేసుక్రీస్తు ద్వారా. పాప నివారణ, పాప క్షమాపణ, పాప నివారణ. నేను కరోనాలో చెప్పాను ఎక్కువగా, పాప నివారణ జరిగితేనే కానీ రోగ నివారణ జరగదు. దేవుడు పెట్టింది, దేవుడు పంపించింది, చావండి, అనుభవించండి. నా యూట్యూబ్లో చూడండి, brother Vijay Kumar living church of God అని కొడితే బోల్డ్ వస్తాయి. అప్పుడు ఉతికి ఆరేసాను శాస్త్రజ్ఞుల్ని, డాక్టర్లని. మామూలుగా ఉతికి ఆరాను నేను, నాకు నేను కూడా ఉతికి ఆరేసుకుంటాను. మరి నన్ను నేను ఉతికి ఆరేసుకోవాలి కదా. ఆలోచించి పరీక్షించి. కాగా నా ప్రియ సహోదరులు, మీ విశ్వాసమును కలుగు పరీక్ష ఓర్పును పుట్టించిన ఎరిగి మీరు నానా విధమైన శోధనలో పడ్డప్పుడు అది మహానందం అనించుకున్నాడు అన్నాడు. మీరు నానా విధమైన శోధనలో పడిపోతే అది మహానందం. చదవండి ఎక్కువగా క్రైస్తవులారా, ఒకవేళ అనుభవం కలిగిన క్రైస్తవులారా, యాకోబు పత్రిక, పేతురు మొదటి పత్రిక, రెండో పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక, యూదా పత్రిక, ప్రకటన గ్రంథం చదవండి. అనుభవ జ్ఞానం కలిగి మనము సత్యమును గురించి మన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం గల వారు ఉండవాలని నిశ్చయించున్నాడు అన్నాడు తిమోతి మొదటి పత్రిక 2:4 సత్యమును గురించిన అనుభవ జ్ఞానం సంపాదించుకోవాలనుకునే క్రైస్తవులందరూ కూడా స్పెషల్ ఎపిస్టిల్స్ అన్నాడు అనమాట. స్పెషల్ ఎపిస్టిల్స్ అంటే ప్రత్యేక పత్రికలు, వ్యక్తి పేరట వ్రాయబడ్డాయి. యాకోబు పత్రిక, పేతురు పత్రికలు 2, యోహాను పత్రికలు 3, ప్రకటన గ్రంథం, యూదా పత్రిక. అవి చదవండి బాగా. ఏమొస్తుందంటే మీకు ఓర్పు వస్తుంది, ఓర్పు వస్తుంది. కాబట్టి మనకి ఏముండాలంటే అండి, పరీక్షలు ఉండాలి, మనకు ఉండాలి, పిల్లలకు ఉండాలి. చాలా మంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లలకి పెడతారు పరీక్షలు, వాళ్ళకి వాళ్ళు ఎట్టుకోరు, వాళ్ళకి దేవుడు పెడతాడు.
మనకు పరీక్షలు ఎప్పుడు ఉంటా అవసరం, జీవితం అంతా కూడా పరీక్షలు రాయాలి. పరీక్షలు రాస్తే అంటే పరీక్షలు క్లాస్ ప్రమోషన్ కోసమా, ఎక్కువ వెళ్ళడానికా తక్కువ వెళ్ళడానికా? 2 నుంచి 3 వెళ్ళాలంటే పరీక్షలు వద్దంటారు ఏంటండి? అంటే దద్దమ్మలు అంటాను, లేకపోతే సన్నాసులు అంటాను, ఏదో ఒకటి అంటాను. చాలా మంది క్రైస్తవులు అందరూ కూడా ఏమో ఒప్పుకోరండి, పరీక్షల కోసం ఒప్పుకోరు. పరీక్షలు కావాలి. 7th public ఉండాలా? ఉండాలి. 10th public ఉండాలా? ఉండాలి. 10th pass అయితేనే కదా ఇంటర్మీడియట్, ఇంటర్ పాస్ అయితేనే కదా డిగ్రీ, డిగ్రీ పాస్ అయితేనే కదా పీజీ, పీజీ పాస్ అయితేనే కదా పిహెచ్డి. పాస్ అవ్వాలి, పాస్ అవ్వాలి. పాస్ అవ్వాలంటే ఏం చేయాలండి? చదవాలి, రాయాలి. చేతులు పడతాయి, చేతులు పడకూడదు, బుర్ర అలసిపోకూడదు. ఏమి నాకు దీవులు వచ్చారంటే ఎక్కడ వస్తాయి? అటు పరీక్ష. రెండో విషయాన్ని నిర్గమకాండ 20:20 చెప్తాను. రెండవది, పరీక్షించడానికి దేవుడు మానవ జాతికి లేదా ముఖ్యంగా ఇజ్రాయేలుకి 10 ఆజ్ఞలు లేకపోతే 613 ఆజ్ఞలు ఇచ్చారు. దేవుడు యెహోవా మోషే ద్వారా ఇచ్చారు. అదే కాదండి, కొత్త నిబంధన కూడానే చాలా మందికి యోహాను సువార్త 1:17 వచనం మీద అసలు అవగాహన లేదు క్రైస్తవులకి, క్రీస్తు సంఘస్థులు కూడా, బోధకులకే లేదు. యోహాను సువార్త 1:17 మీద ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడును, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఆ వచనం అనేక మందికి అర్థం కాలేదండి ప్రపంచంలో క్రైస్తవులకి, బైబిల్ పట్టుకున్న వాళ్ళకి. అందుకని చెప్పాడు, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయము జరిగించుచున్న యెహోవా నేనే గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకోండి. దేవుణ్ణి, దేవుని గ్రంథాన్ని పరిశీలించి చదివితే తప్ప, పరిశీలనగా తెలుసుకుంటే తప్ప అర్థం కాదండి. వస్తువు ఏం కాదు, దేవుడు ఇలా బజార్లో వెళ్ళి డబ్బులు ఎట్టు కొనుక్కుని వచ్చి వస్తువు ఏం కాదు. గ్రంథ గ్రహింపు కూడా ఇలాగా ఈ పోటంటే వచ్చేసేది కాదు. ఆలోచించండి. రెండో మాట ఏం చెప్పాడంటే, ఆయన భయము మీకు పరీక్షించినప్పుడు మీరు పాపము చేయకున్నట్లు. తన బిడ్డలందరూ కూడా పాస్ అవ్వాలని కోరుకుంటున్నాడు. తన బిడ్డలందరూ కూడా పరిశుద్ధులుగా ఉండాలని కోరుకున్నాడు. లేవీయకాండము 11:44 వచనంలో, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండాలి. అంటే పాపము చేయకూడదు. ఏం చేయకూడదు? మీరు పాపము చేయకూడదు. పాపము చేయకుండానట్లు, పాపము చేయకూడదు. ఎందుకు చెప్పాను కదా, పాపము యోహాను మొదటి పత్రిక 3:5 వచనంలో పాపమును తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమైన మీకు తెలియదు.
పాపం చేయ ప్రతి వాడిని ఆజ్ఞ అతిక్రమించిన, ఆజ్ఞ అతిక్రమ పాపం అని చెప్పి యోహాను మొదటి పత్రిక 3:4 పాపములను తీసివేయుటగా ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. పాపములను తీసివేయుటగా యేసుక్రీస్తును దేవుడు ప్రత్యక్షపరిచాడు. పాపములను తీసివేయుటగా యేసుక్రీస్తును దేవుడు పుట్టించాడు. పాపములను చేయకుండాటకై, పాపము చేయకుండా ఉండటానికి 10 ఆజ్ఞలు ఇచ్చాడు. 10 ఆజ్ఞలు పాటించేస్తే యేసుక్రీస్తు వారు పుట్టాల్సిన పని లేదు, పెరగాల్సిన పని లేదు, బ్రతకాల్సిన పని లేదు, చచ్చిపోవాల్సిన పని అసలు లేదు, దేవుని దగ్గరికి వెళ్ళి కూర్చోవలసిన పని అవసరం లేదు ఆయనకి. 10 ఆజ్ఞలు పాత నిబంధనలో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా పాటించేస్తే, పాపం 10 ఆజ్ఞలు పాటించి పాపం చేయకుండా ఉంటే యేసుక్రీస్తు రక్తంతో బలితో దేవునికి మనకి పని లేదు, పని లేదు. నాది కొంచెం కొంచెం తిరకాసుగా ఉంటుంది సుమా. నేను కొంచెం తిరకాసుగా ఉంటది, ఎవరు కంగారు పడకండి, కంగారు పడకండి. పాపము చేయకుండా ఉంటాకి హెబ్రీ పత్రిక 4:15 మన ప్రధాన యాజకుడు మన బలహీనతలు ఎందు మనతో సహానుభావం లేనివాడు కాడు కానీ ఆయన సమస్త విషయంలో శోధింపబడిన పాపము లేనివాడుగా ఉండెను. పేతురు మొదటి పత్రిక 2:2 ఆయన పాపము చేయలేదు. కొరింథీ రెండో పత్రిక 5:21-2 వచనాల్లో పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. యోహాను సువార్త 8:46 వచనంలో నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించెను అన్నాడు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించెను? ఆయన పాపము చేయలేదు అని బైబిల్ ఘోషిస్తా ఉంది. అయితే ఈ పాపం చేయని వ్యక్తి ఉన్నాడో, ఈయన పాపం చేయకుండా ఉంటాక ఏం సహకరించింది? ఎలా ఉండగలిగాడు పాపం చేయకుండా? ప్రభువైన యేసుక్రీస్తు వారు పాపం చేయకుండా ఎలా ఉండగలిగాడు? ఈనాడు దద్దమ్మలు చాలా మంది చెప్పమంటారా? దద్దమ్మలు అంటాను నేను, పనికిమాలోళ్ళు అంటాను. అంటే దేవుడండి అందుకే పాపం చేయకుండా ఉన్నాడు. దేవుడా? ఆయన పాపం చేయకుండా ఉంటాకే కారణమైనటువంటిది ఏంటి తెలుసా మీకు? చెప్పమంటారా? కీర్తన గ్రంథము 119వ కీర్తన 3వ చరణం. కీర్తనలో ఆయన పాపం చేయకుండా ఎలా ఉండగలిగాడు? దేవునికి ఎవరు కావాలి? పాపం చేయకుండా ఉన్న వాళ్ళే కావాలి, పరిశుద్ధులే కావాలి దేవునికి. ఎవడు పడతాడో ఏం అక్కర్లేదు. ఇప్పుడు అందరూ ఉద్యోగాలు అందరికి ఇచ్చేస్తారండి, అర్హత పొందిన వాళ్ళకి ఇస్తారా? అర్హత పొందిన వాళ్ళకి ఇస్తారు. ఎవడు పడితే ఉద్యోగాలు అది వచ్చిందంటే పొలమో వెళ్ళిపోతారు, ఇలా అందరూ వెళ్ళిపోతారు.
పాపము చేయకుండాట్లు. కాబట్టి పాపము చేయకుండా ఉండాలండి మనం. పాపము చేయకుండా ఉంటాకి 10 ఆజ్ఞలు ఇచ్చాడు. 2 613. అసలు బైబిల్ అంతా మొత్తం 31,173 వచనాలు, 1189 అధ్యాయాలు, 66 పుస్తకాలు అన్ని కూడా చెప్పి ఇచ్చింది దేవుడు. పరిశుద్ధ గ్రంథం ఇచ్చింది. ఎందుకంటే హీబ్రూలో కానీ, గ్రీకులో కానీ, లేకపోతే తెలుగులో కానీ, ఇంగ్లీష్లో కానీ, అరామిక్లో కానీ 40 మంది గ్రంథకర్తలకు ఉద్దేశంగా పాపము చేయకుండా ఉంటారు. నేను మా వాళ్ళకి ఎక్కువ 4 పాఠాలు చెప్తాను. 1 దురాశ, 2 పాపము, 3 మరణము, 4 నాశనము, నిత్యనాశనం కాకుండా. మా సంఘస్థులకు చెప్తా ఉంటాను ఎక్కువ. దురాశ, పాపానికి మూలం దురాశ. దురాశ గర్భం ధరించి పాపం కనగా పాపం పరిపక్వమై మరణమును కనను. కాబట్టి మన కుటుంబాల్లో ఏం పోవాలంటే, ఏమి తీసేసుకోవాలంటే పాపం తీసేసుకోవాలి. పాపం తీసేసుకోవాలంటే మన హృదయాల్లో ఉన్న దురాశ తీసేసుకోవాలి. లోకమందున ఈ దురాశ పేతురు రెండో పత్రిక 1 అధ్యాయం 3-4 వచనాలు చెప్పాడు. లోకమందున్న భ్రష్టత్వం తప్పించుకోవాలంటే దురాశల వలన పుట్టే భ్రష్టత్వాన్ని మనం కలిగి ఉండకూడదు. దురాశ దుఃఖానికి వచ్చేటండి. దురాశ పాపం. యాకోబు పత్రిక 1 అధ్యాయం 13, 14, 15 వచనాలు తెలుసు కదా మీకు. దురాశ గర్భం ధరించి ఏం ధరించింది? స్త్రీ ధరించాలి కదా, గర్భం స్త్రీ ధరించాలి. పాపం చేయకుండా ఉంటాయి. చాలా వచనాలు ఉన్నాయి, మీరు ఆలోచించండి. పాపము చేయకుండా ఉండుట ఎట్లు? యేసుక్రీస్తు వారు ఎలా ఉండగలంటే 119 కీర్తనలో వారు ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఏ పాపమును చేయరు అన్నాడు. కీర్తన గ్రంథం 119:3 చదవండి. అలాంటి విషయాలు చాలా ఉన్నాయి, మీకు తర్వాత చెప్తాను. లేకపోతే మూడవది ఏంటంటే ఆయన భయం మీకు కలుగుటకును. ఇశ్రాయేలు అందరూ కూడా దేవుని భయం కలిగి ఉంటే, దావీదు దేవుని భయం కలిగి ఉంటే, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు దేవుని భయం దేవుడు కోరుకున్నట్టుగా కలిగి ఉంటే, యేసుక్రీస్తు వారు మళ్ళీ స్పెషల్ గా వచ్చి భూమి మీద భయభక్తులు నేర్చుకోకలేదు. దేవుని భయమే ఆ భక్తులందరికీ ఉంటే భయం అంటే ఎలా ఉండాలి అని యేసుక్రీస్తు వారు చెప్పాల్సిన పని లేదండి. దేవుని భయము ఆనాడు పూర్వీకులైన ఇశ్రాయేలుకి లేదు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి పరిపూర్ణంగా దేవుని భయం లేదు కాబట్టి ఇశ్రాయేలుకి వచ్చింది అది. ఇశ్రాయేలు అందరూ కలిగి ఉండలేదు కాబట్టి యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నారు కాబట్టి ఇదిగో మీరు ఇతనిలాగా భయం కలిగి ఉండండి, భక్తి కలిగి ఉండండి అని దేవుడు మార్గదర్శకంగా మనకు మాదిరిగా పెట్టాడు దేవుడు యేసు ప్రభు వారిని. మీరు భయం కలిగి ఉండాలంటే ఇగో ఇతనిలా కలిగి ఉండండి, మీరు భక్తి చేయాలంటే ఇంకో ఇతనిలాగా భక్తి చేయండి అని చూపించాడు. ఎందుకు? ధర్మశాస్త్రం.
ఉన్న వారికి పితరులు మాదిరి కాలేదు. మరి ఇజ్రాయేల్ అందరికీ కూడా అంటే మనకి ఆ ఇశ్రాయేలీయులు అన్ని విషయాల్లో మాదిరి కాలేదు. ఎవరు మాదిరి అంటే ఆయన మీకు మాదిరి ఇంచిపోయాను అన్నాడు. యేసుక్రీస్తు వారు మాదిరి. ఇశ్రాయేలులో యేసుక్రీస్తు వారు మాదిరి. ఎవరికి? తన ప్రజలైన వారికి, అన్యజనులు కూడా, అందరికీ, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేవునిలాగా తయారవడానికి, క్రీస్తులాగా తయారవడానికి మాదిరి క్రీస్తే. క్రీస్తు మాదిరించిపోయాను అన్నాడు పేతురు పత్రిక, పేతురు మొదటి పత్రిక 2:22. ఆయన భయము మీకు కలుగుటకు. భయము చాలా మందికి భయం లేదండి. దేవుడు అంటే ఏం లేదండి, భయం లేదు. ఈ అబద్ధం ఆడితే తిడతాడో కొడతాడో, ఈ తప్పు చేస్తే, ఇలా ఆలోచించేస్తే, ఇలా మాటలు ఇలాంటి మాటలు మాట్లాడితే, లేకపోతే ఇలాంటి పనులు చేస్తే, ఇటు ప్రవర్తిస్తే దేవుడు శిక్షిస్తాడేమో, అలా ఆదాము వాళ్ళని నెట్టివేసి నన్ను నెట్టివేస్తాడేమో, జలప్రలయంలో వాళ్ళు ముంచేసినట్టుగా నన్ను ముంచేస్తాడేమో, సొదొమ గొమొర్రా కాల్చేసినట్టుగా నన్ను కాల్చేస్తాడేమో, లేకపోతే ఆ కయ్యన్ని దేశ చేసినట్టుగా నన్ను చేస్తాడేమో. అనేకమైన శిక్షలు ఇచ్చాడు, అవిధేయులను దేవుడు శిక్షించాడు, అలాగే నన్ను శిక్షిస్తాడేమో అనుకుని మనస్సాక్షితో కూడిన భయం అనేక మందికి లేదు. ఆగ్రహంతో కూడిన భయం అనేక మందికి లేదు. అందుకని ఎక్కువ సార్లు బైబిల్లో ఆయన యందు భయము భక్తి, భయము భక్తి అనే మాట ఎక్కువ కనబడుతుంది. ఇది అంత విన్న తర్వాత ఎల్లు పడితే ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి అన్నాడు కదండి. దేవుని పట్ల ఏం కలిగి ఉండాలి? దేవునికి పాటలు పాడండి అన్నాడా? తర్వాత ఆయనని ముందు భయము భక్తి. ఇదంతా విన్న తర్వాత వెళ్ళిపడుతుంది ఇదే, దేవుని యందు భయభక్తులు. ఏమంటే ఇంకా చాలా ఉన్నాయి కదండి బైబిల్లో, ప్రేమ, సంతోషం, సమాధానం, అవన్నీ పెట్టలేదేంటి? భయభక్తులు అనేటి ఆలోచించండి, ఆలోచించండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవడమే మానవ కోటికి విధి, విధి అన్నాడు. కాబట్టి మనందరి యొక్క విధి ఏంటంటే యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవడమే మనందరికీ విధి. సొలొమోను జ్ఞాని చెప్పాడు, దేవుడు చెప్పించాడు. కాబట్టి నిర్గమకాండం 20:20 మళ్ళీ మీరు పరిశీలన చేయండి. ఒకటి, పరీక్షించడానికి ఇచ్చాడు. రెండు, పాపం చేయకుండా ఉంటకి ఇచ్చాడు దేవుడు. మూడు, ఆయన భయము మనకు కలగాలి. ద్వితీయోపదేశకాండంలో ఆయన భయభక్తులు నేర్చుకోవాలని ఉందండి. నేను మా వాళ్ళకి 4 పాఠాలు చెప్తాను. భయభక్తులు నేర్చుకో, ప్రార్థన నేర్చుకో, సంతృప్తిని నేర్చుకో, విధేయత నేర్చుకో. విధేయత నేర్చుకోమని హెబ్రీ 5:8 ఉంది. భయభక్తులు నేర్చుకోమని ద్వితీయోపదేశకాండం 30:12-13 వచనాల్లో ఉంది. ప్రార్థన నేర్చుకోమని లూకాసువార్త 11:1 ఉంది. సంతృప్తి నేర్చుకోమని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:13-12 వచనాల్లో ఉంది. మొన్న ఒకటి చెప్పాను, నీతిని నేర్చుకోవాలంటండి. యెషయా గ్రంథం 26:10 నీతిని నేర్చుకోవాలండి. అవి నేర్చుకున్నాను, ఆ దేశం వెళ్ళను ఈ నేర్చుకున్నాను, ఈ దేశం వెళ్ళను ఈ నేర్చుకున్నాను, ఆ కంపెనీకి వెళ్ళను ఈ నేర్చుకున్నాను. నేర్చుకోవలసినవి నేర్చుకోకుండా నేర్చుకోకూడని వాటిని నేర్చుకుంటే నీ జీవితం చాలా దారుణం అయిపోద్దండి. నేను అలాగా అనకూడదు. మంచి మనందరి జీవితంలో మంచి అవ్వాలి. ఏవి నేర్చుకోవాలో అవే నేర్చుకోవాలి. వేటి మీద మనసు పెట్టాలో అవే వాటి మీద మనసు పెట్టాలి. ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి మాన్యమైనవో వాటి మీద ధ్యానం ఉంచుడు అన్నాడు ఫిలిప్పీ 4:8లో. ఏం ఆలోచించాలో అవి ఆలోచించకుండా, ఏవి నేర్చుకోవాలో అవి నేర్చుకోకుండా, నేర్చుకోకుండా వాటిని నేర్చుకుంటే ఇబ్బందులు పడిపోతారు. ఏం ఆలోచించాలో అవి ఆలోచించుకోకుండా, ఆలోచించుకున్న వాటిని ఆలోచిస్తే ఇబ్బందులు పడిపోతారు. ఏ మాటలు మాట్లాడాలో ఆ మాటలు మాట్లాడకుండా, ఏ మాటలు మాట్లాడకూడదు ఆ మాటలు మాట్లాడితే ఇబ్బందులు వచ్చేస్తాయి. ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించకుండా, ఎలా ప్రవర్తించకూడదు అలా ప్రవర్తిస్తే జీవితాలు దౌర్జన్యంగా మారిపోతాయి. ఆలోచించేయండి. దేవుడు ఇచ్చాడని చెప్పాను, ఆయన మహారాజు ఎందుకు ఇచ్చాడో చెప్పాను, ఎలాగ ఇచ్చాడని చెప్పలేదు, ప్రేమతో ఇచ్చాడండి. వందనాలు.